Ghatkesar municipality NFC నగర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ప్రేమహస్తం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, స్థానిక కౌన్సిలర్ కొమ్మగోని రమాదేవి, మైపాల్ గౌడ్ హాజరై కుట్టు మరియు బ్యూటీషియన్లో శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రేమహస్తం ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారి ఫౌండేషన్ ద్వారా కుట్టు మరియు బ్యూటీషియన్లో శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లు అందజేసిన మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, వారికి మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందజేస్తామని, దార్ల ఫౌండేషన్ చైర్మన్కు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రేమహస్తం ఫౌండేషన్ ప్రెసిడెంట్ దార్ల విజయ్, Elizabeth Ghatkesar municipal vice chairman Palugula Madhavareddy, 1వ ward councillor Chandupatla Venkatareddy, Ghatkesar municipal BRS party అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, కోఆప్షన్ సభ్యురాలు బొట్టు అరుణ కృపానిధి, ఘట్కేసర్ మాజీ వార్డు సభ్యురాలు అబ్బగోని మీనా ఆనంద్ గౌడ్, రిబ్గా శ్యామ్ నాధారి, సహకార బ్యాంకు డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి, మెరుగు నరేష్ గౌడ్, వరికుప్పల లింగస్వామి, ప్రేమహస్తం ఫౌండేషన్ కార్యవర్గ సభ్యులు, కాలనీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రేమహస్తం అన్నయ్య వాళ్ళు ఫౌండేషన్ స్టార్ట్ చేసినప్పుడు నేను అనుకున్నా, అరే అన్నయ్య వాళ్ళు ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తారు, ఎంత హ్యాపీ, వీళ్ళు వాళ్ళు అన్నట్టు కాదు, అందరూ నా వాళ్ళే, ప్రతి ఒక్కరు నా అక్క చెల్లెళ్ళే అన్న ట్రీట్తో బిహేవ్ చేశారు అన్నయ్య. దాంతోపాటు వదినమ్మ కూడా అలాగే, వీళ్ళు మన వాళ్ళు, వాళ్ళు మన వాళ్ళు అని కాకుండా వీళ్ళంతా నా వాళ్ళే అన్నట్టు నన్నైతే ఒక ఇంటి ఆడపిల్లలానే చూస్తారు ప్రతిదానికి. వదినమ్మ నేను ఇక్కడికి కాలనీకి వచ్చినాక ముందు నేను యాక్చువల్గా ఐరన్ చేస్తాను యాజ్ ఏ టీచర్ జాబ్లో ఉండి ఐరన్లో ప్రతి టైంలో నన్ను పిలిచి అమ్మ ఇదిరా, ఏ టైంలో అయినా నాకు ఫోన్ చేస్తారు, అరే ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఉంది వచ్చి రా తల్లి, ఖచ్చితంగా మీ ఫ్యామిలీని తీసుకొని రా అంటుండే. నేను ఇది వరకు నేను ఎక్కడ అంత మింగిల్ కాకపోయేది, ఆంటీ వాళ్ళు పిలిచినా అన్నయ్య వాళ్ళు పిలిచినా ఖచ్చితంగా వెళ్తారు ఏది ఏమైనా. ఇంకొకటి, ఇలాంటి కార్యక్రమంలో ఎన్నో చేస్తున్న అన్నయ్య వదినకి అండ్ ఆంటీ వాళ్ళకి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకొకటి, మనం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా లేడీస్ అంటే ఓన్లీ వంటగదికే పరిమితం కాకుండా బయటికి వచ్చి మనకి ఎంత ప్రతి ఒక్కరి దానిలో ఏదో ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. అందులో ఎస్పెషల్గా ఇప్పుడు చదువుకున్న వాళ్ళైతే టీచింగ్ ఫీల్డ్లో ఉండొచ్చు, కొంచెం చదువు తక్కువ ఉన్న వాళ్ళైతే మామూలుగా ఇంటి వరకు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేశారు, బ్యూటీషియన్లో కాంపిటీషన్ పెట్టారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు, ప్లస్ ఇంకోటి కుట్టి మిషన్ల ద్వారా. ఇప్పుడు అన్నయ్య వాళ్ళ కోరికలు ఏంటంటే, వాళ్ళు చెప్పారు కదా ఇస్తరాకుల మిషన్ చేయాలి, వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పించాలి. అలాంటి అన్ని కార్యక్రమములు సఫలం కావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. వాళ్ళతో పాటు 10 మందికి సేవ చేసే వాళ్ళకి అలాంటి తత్వం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రతిరోజు వాళ్ళు లేచినప్పటి నుంచి వాళ్ళకి ఈ రోజు ఎలాంటి సహకారం మనం అందించగలం, ఎలాంటి సహాయం చేయగలం అనే సేవ స్ఫూర్తితోనే ఉన్నారు. వీళ్ళకు భగవంతుడు ఇంకా కూడా ఇలాంటి శక్తి ఎంతో ఇచ్చి ఇంకా చాలా మందికి కూడా వీళ్ళ సేవలు అందించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగ మహిళలకు కూడా ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నారని ఇప్పుడు తెలిసింది, సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటివి కూడా ఇంకా కూడా ఎన్నో చేయాలి. మీకు ఖచ్చితంగా భగవంతుడు అట్లాంటి శక్తిని ఇస్తారు ఖచ్చితంగా. ఇంకా కూడా మీరు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Committee member అధ్యక్షురాలు.
పిన్ని.
పింకి కొంచెం, ఆంటీ కొంచెం ముందు. వెనకున్న వాళ్ళందరూ ఒక్కసారి ఇట్లా చూడండి.
చూడరు అందరూ.
తీసిర్రా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్వీటీ.
ఎలిజబెత్ ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. నిజానికి ఈరోజు ఫౌండేషన్ ద్వారా ఈరోజు బ్యూటీషియన్ మరియు టైలరింగ్ ఇంకా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు నేర్పించారు. నేర్పించిన తర్వాత ఈరోజు సర్టిఫికేట్స్ ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా మహిళలకు ఎంతగానో ప్రోత్సాహకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటి నుంచో వీళ్ళు దంపతులు ఇద్దరు బాగా ప్రతి ఒక్కరికి సహకారంగా ఉంటున్నారు. మహిళలందరికీ ఏదో ఒకటి నేర్పిస్తూ వాళ్ళకు సపోర్ట్గా ఉంటున్నారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రేమ హస్తం ఫౌండేషన్ వాళ్ళందరికీ, డైరెక్టర్స్కి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మహిళా దినోత్సవ సందర్భంగా ప్రేమ హస్తం ఫౌండేషన్ వారికి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే వారు చేసిన గొప్ప సేవలను ఎంతగానో మనము ఎంకరేజ్ చేసే వారిగా ఉండాలి. తర్వాత అన్ని చూస్తూ ఉన్నాము, అంతకంటే ఇంకా గొప్ప సేవలు చేయాలి, చేస్తూనే ఉన్నారు, ఇంకా చేయాలి. ఎందుకంటే వారు వారు చేస్తున్నప్పుడు మరి సహకరించేవారు కూడా ఈ ఛానల్ ద్వారా కానీ, లేకుంటే యూట్యూబ్ ద్వారా కానీ, లేదంటే ఎలానైతే వారిని ఫౌండేషన్ చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. స్పందించినప్పుడు వారికి కూడా కొంచెం ఇంకా ఎంకరేజ్ చేసిన వాళ్ళ మీద వారు ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే అలా వాళ్ళు ఎంత కష్టపడుతారు, దాని వెనకాల ఎంత కష్టం ఉన్నదో వారికి మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు. అందరు ఏమనుకుంటారంటే వారికి ఎవరో ఇస్తున్నారులే చేస్తున్నారులే అనుకుంటారు, కానీ అలా కాదు. వాళ్ళ సొంత కష్టార్జితముతో మేము కూడా పేదలకు మా వంతు సహాయం మేము చేయాలని మరి ప్రేమ హస్తం ఫౌండేషన్ వారు, అలాగే కమిటీ మెంబర్ వారు కూడా మరి ప్రతిరోజు ఏది అడిగినను కూడా కాదనకుండా ముందుకు వెళ్తున్నారు. అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలకి ఎంతోమంది వివాహాలు చేశారు. అలాగే కుట్టు మిషన్స్ అని, బ్యూటీషియన్ అని, ఇంకా అనాథ పిల్లలకి సహాయం చేయడము, లేదంటే వృద్ధుల ఆశ్రమకు వెళ్ళి వాళ్ళని దర్శించడము, వారికి వారి వంతు సహాయం చేస్తున్నారు. ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేస్తున్నారు. అయితే వారు మనం ఎన్ని చెప్పినా కూడా తక్కువనే, కానీ వారు బాగా ఉండి చేయటం లేదు, మానవత్వంతో వారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మనలను కూడా మన వంతు సహకారం మన వారికి చేస్తాము, ప్రోత్సహిస్తాము, వారిని ఇంకా కూడా ముందుకు నడిపించే రీతిలో మనము వారిని ముందుకు నడిపిస్తాము.
అందరికీ ధన్యవాదాలు. నిజంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరి ప్రేమ హస్తం ఫౌండేషన్ ద్వారా మేము ఈ మరి కాలనీలో ఉన్న వాళ్ళందరి స్త్రీలను, మేము ఆడవాళ్ళను మరి ఈ ఫౌండేషన్కి మరి పిలిచాము. ఇక్కడ నేర్చుకున్న మరి బ్యూటిషియన్ నేర్చుకున్న వారికి ఈరోజు సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టైలరింగ్ నేర్చుకున్న వారికి కూడా మరి మంత్రి గారి చేతుల మీదుగా మరి సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. వచ్చిన అందరికి కూడా మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. Thanks. మరి మీరు సహకరించారు. ఇంకా అనేక కార్యక్రమాలు మరి మహిళలకు సంబంధించిన ఇంకా మేము చేయాలని చాలా ఆశ ఉంది. అవన్నీ కూడా మేము చేయలాగున మీరు అనుదినం ప్రార్థన చేయండి. ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు.
మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. మీ అందరికి చాలా thanks పిలవగానే వచ్చారు. మరి ఈ సమయంలో ఒకే ఒక మాట మాట్లాడుతున్నాను. మా అక్కగారు రమగారు, కౌన్సిలర్ గారు నిజంగా నిండు మనసుతో నిండు హృదయంతో మమ్మల్ని ప్రేమించి నిజంగా ఇక్కడ ఒక ఫౌండేషన్ పెట్టామనగానే రెండు మరి లైట్స్ కావాలి అన్నప్పుడు ఒక లైట్ ఉండగానే ఇంకొక లైట్ వేయించారు. ఎందుకంటే ఇక్కడ అందరూ వస్తారు అన్న ఉద్దేశము. ఇంకా అది కాకుండా చాలా మంచి పనులు చేయడము మరి నిజంగా కౌన్సిలర్గా ఇప్పటివరకు చూసాం. రాబో దినాల్లో కార్పొరేటర్గా చూడాలని మనసారా దేవుడిని అడుగుతున్నాం. ఇప్పుడు వచ్చే మరి ఎన్నికల్లో కానీ ఏదైనా సరే కార్పొరేటర్గా చూడాలని ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనసారా ప్రార్థిస్తున్నాను. మరి మా కోరిక ఇది, మేమందరం మీకు సపోర్ట్గా ఉంటాం. Thank you అక్క.
ప్రేమ హస్తం ఫౌండేషన్ సంస్థ యజమాన్యం విజయ్ గారు, ఎలిజబెత్ గారు, అదే మాదిరిగా మా వైస్ చైర్మన్ గారు, మా కౌన్సిలర్స్, మా స్థానిక ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ గారు.